లేటెస్ట్ స్టాక్ అంతా ఇక్కడ డిస్ప్లే చేసాం.
అవును.
ఓపెన్ చేస్తూ క్లియర్గా చూపిస్తాం.
చూసుకోండి, వన్ ట్వంటీ రూపీస్ది ఉన్నాయి. దీంట్లో కలర్ సిక్స్ పీస్ మోడల్ ఉన్నాయి.
సిక్స్ పీసెస్ సెట్ వస్తుందా అండి ఇట్లా?
వన్ ఫిఫ్టీ రూపీస్ది ఉన్నాయి.
ఓకే,
కలర్ గ్యారంటీ ఉంటాయి, కలర్ పోదు, షింగా వస్తాయి. ఇది వన్ ఫిఫ్టీ ఫైవ్ రూపీస్ది ఉన్నాయి. కలర్స్ డిజైన్స్ మస్తు. ఇది వన్ ఫిఫ్టీ రూపీస్ది ఉన్నాయి. ఇది ప్రోసిన్ ఉంటాయి.
సెట్
ఇది టూ హండ్రెడ్ పడుతుంది. పెట్టి కోట్స్ ఉన్నాయి, ఫాల్ ఉన్నాయి, లైనింగ్ ఉన్నాయి, బ్లౌజ్ పీసెస్ ఉన్నాయి, లుంగీలు ఉన్నాయి, షల్లలు, తువాలలు, పంచల్, లేడీస్ ఇన్నర్ వేర్స్ ఉన్నాయి.
స్టోర్లో ఇవన్నీ ఉంటాయండి స్టోర్లో.
అన్ని అన్ని ఏ టు జెడ్ ఉన్నాయి. లైనింగ్ థాన్స్ ఉన్నాయి, మీకు ఫ్యాన్సీ బ్లౌజ్ పీసెస్ ఉన్నాయి. చిగోరి ప్రింట్ వస్తుంది.
మనకి షిబోరి స్టైల్ అన్నమాట
చిగోరి ప్రింట్ మంచిగా ఉన్నాయి. ఇది టూ ట్వంటీ రూపీస్ పడుతుంది.
ఇవి.
ఇది టూ ట్వంటీ పడుతుంది. ఇది
మామూలుగా మదీనాకి షాపింగ్కి వస్తుంటారు కదా అండి, అట్లా వచ్చినప్పుడు కూడా మీరు నైటీస్ ఇక్కడ హ్యాపీగా హోల్సేల్ ప్రైస్కి సింగిల్ ఐటమ్ కూడా తీసుకోవచ్చు. సెట్ వైజ్గా అక్కడొకటి అక్కడొకటి సెలెక్ట్ చేసుకొని ఒక ఫైవ్ సిక్స్ నైటీస్ అట్లా తీసుకోవచ్చు అనమాట.
తీసుకోవచ్చు వస్తుంది. ఇది కూడా టూ ట్వంటీ రూపీస్ పడుతుంది. ఇంతకుముందు కాలర్ చూపిస్తున్నా దా ఆ క్వాలిటీలోనే ఈ ఫైండ్స్ ఉంది.
ఇది ఒక మోడల్.
ఈ మోడల్ ఉంది.
ఇవన్నీ ఫ్రీ సైజెస్ ఏనా అండి ఇంకా మనకి?
ఫ్రీ సైజెస్ ఉన్నాయి మొత్తం.
హలో అండి, నమస్తే. Welcome to our channel Harikachandu Vlogs. ఈరోజు కూడా మదీనా నుంచి మరొక బెస్ట్ వీడియో ఇస్తున్నానండి. ప్రజెంట్ మనం వచ్చేసి యూనిక్ ఏజెన్సీస్కి వచ్చేసామన్నమాట. వీళ్ళ స్టోర్లో మనకి లేడీస్కి సంబంధించిన పెట్టికోట్స్ కానీ, ఫాల్స్ అండ్ నైటీస్, ఇట్లా ఎవ్రీథింగ్ హౌజరీ ఐటమ్స్ అన్నీ దొరుకుతాయి. అండ్ వీళ్ళ స్టోర్ హోల్సేల్ స్టోర్ అనమాట. మనం స్టోర్ విజిట్ చేస్తే సింగిల్ ఐటమ్ కూడా తీసుకోవచ్చండి. బట్ ఆన్లైన్లో పర్చేస్ చేయాలి అంటే మాత్రం సెట్ వైజ్ తీసుకోవాలి. సో ఈ వీడియోలో ఏంటి అంటే స్పెసిఫిక్గా నైటీస్ చూపిస్తున్నానండి. డైలీ వేర్ నైటీస్ ఉంటాయి కదా మనకి, అవి చూపిస్తున్నాను. స్టార్టింగ్ ప్రైస్ వచ్చేసి జస్ట్ వన్ ట్వంటీ రూపీస్ నుంచే స్టార్ట్ అవుతున్నాయి. చాలా చాలా తక్కువ ప్రైస్లో ఉన్నాయి. ఇవే నైటీస్ని మనం బయట మార్కెట్లో ఫైవ్ హండ్రెడ్ సిక్స్ హండ్రెడ్కి సేల్ చేస్తుంటే చూస్తున్నాం. అవి ఇక్కడ జస్ట్ వన్ ట్వంటీకి వచ్చేస్తున్నాయి. సో వీడియోలో అయితే మంచి కలెక్షన్ చూపించాను. Shop address, Google map links, everything ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో మెన్షన్ చేశాను. అండ్ అలాగే షాప్ వాళ్ళ ఫోన్ నెంబర్స్ కూడా స్క్రీన్ పైన మెన్షన్ చేశాను. మీకు ఏదైనా డౌట్స్ ఉంటే ఈ నెంబర్కి కాల్ చేసి కనుక్కోండి. బిజినెస్ స్టార్ట్ చేయాలి అనుకుంటే కనుక ఒకసారి తప్పకుండా ఈ స్టోర్కి అయితే విజిట్ చేయండి. సో ఇంకా లేట్ చేయకుండా కలెక్షన్ చూసేద్దామా మరి, పదండి. సో చూసారు కదా అండి, అడ్రస్ ఎవ్రీథింగ్ అంతా క్లియర్గా చూపించాను. రూట్ మ్యాప్ కూడా చూపించాను కదా స్టోర్కి ఎలా రావాలి అనేది. అండ్ లొకేషన్స్, ఫోన్ నెంబర్స్ అన్నీ కూడా క్లియర్గా కింద డిస్క్రిప్షన్లో మెన్షన్ చేశాను. సో ప్రజెంట్ అయితే మనం స్టోర్ లోపల ఉన్నాం అనమాట. ఈరోజు మన కలెక్షన్ చూపించడానికి మనతో పాటు షోయబ్ గారు అయితే ఉన్నారు. నమస్తే అండి.
నమస్తే మేడం.
మా వ్యూవర్స్కి ఈరోజు ఏ కలెక్షన్ చూపిస్తున్నారు?
నైటీస్లో కొత్త ఐటమ్ ఇచ్చి వచ్చింది, కొత్త డిజైన్స్ ఉన్నాయి.
ఓకే,
మీకు శాంపుల్ గురించి చూపిస్తా. మొత్తం వీడియోలో అయితే రాదు, కొంచెం శాంపుల్ కోసం చూపిస్తా.
కొన్ని మోడల్స్ చూపిస్తున్నాం.
కొన్ని మోడల్స్ చూపిస్తా అంటే
ఇదిగోండి, ఇదంతా జస్ట్ ఒక వన్ పర్సెంట్ కూడా కాదండి స్టాక్.
వన్ పర్సెంట్ కూడా కాదు.
లేటెస్ట్ స్టాక్ అంతా ఇక్కడ డిస్ప్లే చేసాం.
అవును,
ఒక్కొక్కటి మీకు ఓపెన్ చేస్తూ క్లియర్గా చూపిస్తాం. కంప్లీట్గా స్టోర్ వచ్చేసి మనకి త్రీ ఫ్లోర్స్ ఉంటుందండి. మనం ప్రజెంట్ గ్రౌండ్ ఫ్లోర్లో ఉన్నాము. ఫస్ట్ ఫ్లోర్, సెకండ్ ఫ్లోర్ కూడా ఉంటుంది. చాలా పెద్ద స్టోర్. అంతా చూపించాలంటే మన వీడియోలో అవ్వదు. జస్ట్ కొంచెం శాంపిల్కి మీకు ఒక ఐడియా కోసం స్టోర్లో ఏముంటుంది అనేది మాత్రమే ఈ వీడియోలో షేర్ చేస్తున్నాం. సో ఇంకా నైటీస్ చూద్దాం మనమైతే.
ఈ వీడియోలో నైటీస్ చూపిస్తా అండి. నైటీస్ శాంపుల్ కోసం చూపిస్తున్నా. ఇది చూసుకో, ఇది స్టార్టింగ్ది ఉన్నాయి. ఇది వన్ ట్వంటీ రూపీస్ నుంచి స్టార్ట్ ఉంది. ఫ్రీ సైజ్ ఉంటాయి.
వన్ ట్వంటీ రూపీస్ నుంచి స్టార్ట్ అవుతుంది.
వన్ ట్వంటీ రూపీస్ నుంచి స్టార్ట్ ఉన్నాయి. పైపింగ్ మోడల్ ఉంది, అపోజిట్ కలర్ కూడా వస్తాయి, సేమ్ కలర్ కూడా వస్తుంది.
ఓకే.
ఇది శాంపుల్ కోసం కలర్స్ చూపిస్తున్నా అండి, చూసుకోండి. వన్ ట్వంటీ రూపీస్ది ఉన్నాయి. దీంట్లో కలర్ సిక్స్ పీసెస్ ఉన్నాయి.
సిక్స్ పీసెస్ సెట్ వస్తుందా అండి ఇట్లా?
మీకు ఎన్ని కావాలని ఇచ్చేస్తా, ఏం ప్రాబ్లం లేదు. కానీ హోల్సేల్ అమౌంట్ వాళ్ళ గురించి ఇస్తారు.
ఓకే.
లూజ్ ఒకటి రెండు ఇవ్వాలంటే ఒకటి రెండు ఇయ్యం. ఇది వన్ ట్వంటీది ఉన్నాయి.
ఓకే.
స్టార్టింగ్ ప్రైస్ ఉంది. ఇది పైపింగ్ మోడల్ ఉన్నాయి. పైపింగ్ వస్తుంది ఇట్లా. హ్యాండ్స్లో వేరే కలర్స్ వస్తుంది. దీంట్లో సేమ్ కలర్స్ కావాలంటే సేమ్ కలర్స్ కూడా ఉంటాయి.
ఈ సెట్ మొత్తం తీసుకోవాలా అండి ఇట్లా?
సెట్ తీసుకోవాలి, మీరు సెలెక్ట్ చేసి తీసుకోవాలంటే తీసుకోవచ్చు, ఏం ప్రాబ్లం లేదు. ఇట్లానే తీసుకో, కలర్ కూడా సెలెక్ట్ చేస్తూ చేసుకోవచ్చు.
కలర్స్ సెలెక్ట్ చేసుకోవచ్చు. ఓకే.
వీడియో కాల్ ఫెసిలిటీ ఉంది. వాట్సాప్లో మీరు మెసేజ్ చేస్తే మీకు అన్ని డీటెయిల్స్ నుంచి ఇచ్చేస్తారు. అది వన్ ట్వంటీది ఉన్నాయి.
ఓకే.
ఇది ప్రోసిన్ది ఉన్నాయి. ఫ్రీ సైజ్ వస్తుంది. పైపింగ్ మోడల్ ఉన్నాయి. వన్ ఫిఫ్టీ రూపీస్ది ఉన్నాయి.
ఓకే.
కలర్ గ్యారంటీ ఉంటాయి, కలర్ పోదు షింగ్ కాదు, గ్యారంటీ ఐటమ్ ఉన్నాయి. ఫ్రీ సైజ్ వస్తుంది. దీంట్లో శాంపుల్ గురించి four four five five pieces చూపిస్తున్నా. దీంట్లో కలర్స్ డిజైన్స్ మస్తు వస్తాయి. Every week colours designs change అవుతూనే ఉంటాయి. కొత్త స్టాక్ వస్తుంది. ఇది వన్ ఫిఫ్టీ రూపీస్ది ఉన్నాయి.
ఇప్పుడు హోల్సేల్ కస్టమర్ వచ్చారనుకోండి తీసుకోవడానికి మీ దగ్గరికి, ఈ సెట్లో ఒక త్రీ పీసెస్, ఆ సెట్లో త్రీ పీసెస్, అట్లా ఓవరాల్గా ఎంత బిల్ చేయాలి వాళ్ళు?
తీసుకోవచ్చు. బిల్ది ఏం లేదు, మీరు ఎంతైనా చేసుకోవచ్చు.
ఏం లేదు. ఓకే.
ఓకే, ఖాళీ కానీ హోల్సేల్ గురించి ఇస్తారు. మీరు షాప్లో విజిట్ ఉండదు.
ఒక్క ఐటమ్ రెండు ఐటమ్ అట్లా ఉండదు అంతే సెట్లో.
మీరు షాప్లో విజిట్ చేస్తే మీరు అన్ని ఒక పీస్ కావాలంటే కూడా తీసుకోవచ్చు, ఏం ప్రాబ్లం లేదు.
ఓకే.
అది వన్ ఫిఫ్టీది ఉంటాయి. ఇప్పుడు ఇది బటన్ మోడల్ది ఉన్నాయి చూడండి. ఇది వన్ ఫిఫ్టీ ఫైవ్ రూపీస్ది ఉన్నాయి. ఫ్రీ సైజ్ వస్తుంది. సైడ్లో పాకెట్ కూడా వస్తాయి. సైడ్ పాకెట్ ఉంది.
ఓకే.
ఇది మొత్తం సీక్వెన్స్ది పైపింగ్ వస్తుంది. టూ బటన్స్ వస్తాయి. దీంట్లో కూడా కలర్స్ డిజైన్స్ మస్తు వస్తాయి. ఇది వన్ ఫిఫ్టీ ఫైవ్ రూపీస్ది ఉన్నాయి. కలర్స్ డిజైన్స్ మస్తు ఉన్నాయి. ఇది దీంట్లో శాంపుల్ కోసం నుంచి చూపిస్తున్నా మీకు.
సెట్.
ఖాళీ కలర్స్ డిజైన్స్ అన్లిమిటెడ్ range ఉంది.
ఓకే. ఓకే.
క్వాంటిటీది కూడా ఏం ప్రాబ్లం లేదు. వే పీస్ కావాలంటే కూడా ఇస్తారు, ఏం ప్రాబ్లం లేదు.
సప్లై చేస్తారు. మనకి online service, courier service ఉంది కదా అండి?
online service కూడా ఉంది. ఆల్ ఓవర్ ఇండియా డెలివరీ ఉంది.
ఎక్కడికైనా కొరియర్ చేస్తారు.
ఎక్కడికైనా పంపించేస్తారు. ఇది సై షాప్ టైమింగ్ మార్నింగ్ టెన్ నుంచి ఈవినింగ్ నైట్ దాకా ఉంది.
షాప్ టైమింగ్స్ ఏంటండి?
Night సండే కూడా ఓపెన్ ఉంటాయి.
Night nine. Sundays open ఉంటుందా?
ట్వెల్వ్ టు ఫైవ్ టైమింగ్ ఉంది.
ఓకే. సండే వస్తే ఒకసారి కాల్ చేసి రండి. సండే మీరు స్టార్ట్ అయ్యే ముందు ఒకసారి స్టోర్కి కాల్ చేయండి.
ఎవ్రీ సండే ఓపెన్ ఉంటాయి, ఏం ప్రాబ్లం లేదు. Three sixty five days open ఉంది.
Okay.
ఇది వన్ ఫిఫ్టీ రూపీస్ది ఉన్నాయి. ఇది ప్రోసిన్ ఉంటాయి.
Set.
Per piece one fifty పడుతుంది. పైపింగ్ మోడల్ ఉన్నాయి. కలర్ వైట్ చేసి ఇంకేది ప్రాబ్లం రాదు మీకు.
ఓకే.
మా దగ్గర ఏముంటాయి, అన్ని ఐటమ్స్ దొరుకుతాయి మీకు. ఇది ఈ వీడియోలో నైటీస్ చూపిస్తున్నా మీకు.
ఓకే.
ఇది ఉంది రెస్పెక్ట్ ఉంది. Pure hundred percent full guarantee item ఉన్నాయి. ప్యూర్ కాటన్ ఉంది. ఫ్రీ సైజ్ వస్తుంది. దీంట్లో కలర్స్ డిజైన్స్ ఇది చూడండి, మొత్తం కొత్త డిజైన్స్ ఉన్నాయి. దీంట్లో మీకు కలర్స్ చూపిస్తున్న శాంపుల్ గురించి.
Set.
ఇగో ఈ కలర్ కలర్స్ డిజైన్స్ ఉన్నాయి.
Okay. Designs, కలర్స్ అండి.
ఇదే సెట్ తీసుకోవాలని ఏం ప్రాబ్లం ఉంది, మీకు సెలెక్ట్ కూడా చేసి తీసుకోవచ్చు. కలర్ డిజైన్స్ ఏ కలర్ కావాలి అది తీసుకోవచ్చు. ఫ్రీ సైజ్ ఉంది. ఇవి అన్ని ఎక్సెల్ సైజెస్ ఉన్నాయి.
ఓకే.
ఇది టూ హండ్రెడ్ పడుతుంది. ఇది నార్మల్ నార్మల్ ఉంది. దీంట్లో ఫీడింగ్ కావాలంటే ఫీడింగ్ కూడా దొరుకుతుంది.
ఓకే.
ఇది ఉన్నాయి బందేజ్
ఎవరైనా కొత్తగా బిజినెస్ మనకి హౌజరీ ఐటమ్స్ సంబంధించి మీరు బిజినెస్ స్టార్ట్ చేయాలనుకుంటే ఒకసారి ఈ స్టోర్కి రండి. నైటీసే కాకుండా మన దగ్గర ఏమేమి ఉంటాయండి ఇంకా స్టోర్లో?
పెట్టికోట్స్ ఉన్నాయి, ఫాల్ ఉన్నాయి, లైనింగ్ ఉన్నాయి, బ్లౌజ్ పీసెస్ ఉన్నాయి, లుంగీలు ఉన్నాయి, షల్లలు, తువాలలు, పంచల్, లుంగీలు ఉన్నాయి, బనియన్ డ్రాట్స్ ఉన్నాయి, లేడీస్ ఇన్నర్ వేర్స్ ఉన్నాయి.
ఇవన్నీ ఉంటాయండి స్టోర్లో.
అన్నీ అన్నీ ఏ టు జెడ్ ఉన్నాయి. లైనింగ్ థాన్స్ ఉన్నాయి మీకు, ఫ్యాన్సీ బ్లౌజ్ పీసెస్ ఉన్నాయి. A to Z item దొరుకుతాయి మీకు.
okay.
ఇది చూడండి బందేజ్ది ఉన్నాయి.
చిగోరి ప్రింట్ వస్తుంది.
ఇదిగోండి మనకి షిబోరి స్టైల్ అన్నమాట.
చిగోరి ప్రింట్ ఉంటాయి, ఫుల్ స్టోన్ వాష్ ఉన్నాయి, కలర్ పడితే ష్రింక్ అయితే ప్రాబ్లం రాదు.
వెరైటీస్ చూడండి ఎన్ని ఉన్నాయో.
ఈ క్వాలిటీలో అంటే లోకల్ క్వాలిటీ కూడా వస్తుంది ఈ ఐటెంలో. మా దగ్గర అట్లా ఏం లేదు, క్వాలిటీ మంచిగా ఉన్నాయి. ఇది టూ ట్వంటీ రూపీస్ పడుతుంది.
ఇవి మనకి rough and tough washing machine కూడా వాష్ చేసుకోవచ్చు కదా అండి అన్నీ.
rough వాష్ చేసుకోవచ్చు, ఏం ప్రాబ్లం లేదు. ఇది కాలర్ మోడల్ ఉన్నాయి చూడండి, ఫ్రీ సైజ్ వస్తాయి, స్ట్రైట్ కట్ వస్తుంది.
ఓకే
ఇది చైనీస్ కాలర్ ఉంటాయి, పైపింగ్ ఉంటాయి, మొత్తం టూ బటన్స్ ఉంటాయి. ఈ కలర్స్ డిజైన్స్ ఉన్నాయి దీంట్లో.
ఓకే
ఇది శాంపుల్ గురించి చూపిస్తున్నా మీకు. దీంట్లో కలర్స్ డిజైన్ అన్ని ఐటెంలో ఇది టూ ట్వంటీ పడుతుంది.
ఇది ఎంత ప్రైస్లో వస్తుందండి? ఓకే
దీంట్లో మీకు పఫ్ హ్యాండ్స్ కావాలంటే పఫ్ హ్యాండ్స్ కూడా ఉంది, ప్యూర్ కాటన్ ఉంటాయి. ఇది ఇది కూడా టూ ట్వంటీ పడతాయి.
ఓకే ఇప్పుడు కస్టమర్ స్టోర్ విజిట్ చేశారనుకోండి, మామూలుగా ఈ ఇప్పుడు వన్ ఫిఫ్టీలో ఒకటి, టూ హండ్రెడ్లో ఒకటి అట్లా కలిపి ఒక ఫైవ్ సిక్స్ పీసెస్ అట్లా తీసుకోవచ్చా?
ఇది ఎలాస్టిక్ వస్తుంది, తీసుకోవచ్చు తీసుకోవచ్చు షాప్కి విజిట్ చేస్తే తీసుకోవచ్చు.
Okay, wholesale వాళ్ళకి ఉంది.
Online facility only wholesale customers ఉన్నాయి, లూజ్ పీసెస్కి లేదు. దీంట్లో ఇది
ఓకే, మీరు మామూలుగా మదీనాకి షాపింగ్కి వస్తుంటారు కదా అండి, అట్లా వచ్చినప్పుడు కూడా మీరు నైటీస్ ఇక్కడ హ్యాపీగా హోల్సేల్ ప్రైస్కి సింగిల్ ఐటమ్ కూడా తీసుకోవచ్చు. సెట్ వైజ్గా అక్కడొకటి అక్కడొకటి సెలెక్ట్ చేసుకొని ఒక ఫైవ్ సిక్స్ నైటీస్ అట్లా తీసుకోవచ్చు అనమాట.
తీసుకోవచ్చు. ఇది పఫ్ హ్యాండ్స్ మోడల్ ఉన్నాయి. ఇది నెక్కి ఎలాస్టిక్ వస్తే హ్యాండ్స్కి ఎలాస్టిక్ వస్తుంది. ఇది కూడా టూ ట్వంటీ రూపీస్ పడుతుంది. ఇంతకుముందు కాలర్ చూపిస్తున్నా దా ఆ క్వాలిటీలోనే ఈ పఫ్ హ్యాండ్స్ ఉంది, ఈ మోడల్ ఉంది.
ఇది ఒక మోడల్. ఇవన్నీ ఫ్రీ సైజెస్ ఏనా అండి ఇంకా మనకి?
ఫ్రీ సైజెస్ ఉన్నాయి మొత్తం, ఇది ఫ్రీ సైజెస్ ఉన్నాయి. ఇది చూడండి, ఇది వర్క్ మోడల్ ఉంది, మిర్రర్ వర్క్ది ఉన్నాయి, ఫ్రీ సైజ్ ఉంది, సైడ్ పాకెట్ వస్తుంది, ఫ్రీ సైజ్ ఉంది, ప్యూర్ కాటన్.
ఓకే, మిర్రర్ వర్క్ వచ్చింది,
కలర్స్ డిజైన్ దీంట్లో మస్తు దొరుకుతాయి మీకు. దీంట్లో పోచంపల్లి, ఇక్కత్, కలంకారీ అన్ని ప్రింట్స్ దొరుకుతాయి.
సెట్ ప్యాటర్న్స్ ఉన్నాయి. ఓకే
పర్టికులర్ ప్రింట్లో కలర్స్ కావాలంటే అట్లా దొరకదు మీకు, మొత్తం మిక్స్ డిజైన్స్ మిక్స్ కలర్స్ వస్తుంది.
ఓకే
అది టూ ఫార్టీ రూపీస్ పడుతుంది. దాంట్లోనే ఆ క్వాలిటీలోనే ప్యూర్ కాటన్లోనే ఇది రౌండ్ నెక్ మోడల్ ఉన్నాయి, మొత్తం సీక్వెన్స్ లేస్ వస్తుంది, హ్యాండ్స్ కలర్ చేంజ్ వస్తాయి, నెక్లో డిజైన్ వేరే వస్తుంది.
ఇదొక మోడల్.
దీంట్లో కలర్స్ డిజైన్స్ చాలా ఉన్నాయి. ఇది చూడండి, ఇది టూ ట్వంటీ రూపీస్ పడుతుంది. ఇది దీంట్లో మీకు డబల్ కలర్ కావాలంటే డబల్ కలర్ దొరుకుతాయి, సింగిల్ కలర్ కావాలంటే సింగిల్ కలర్ దొరుకుతుంది.
సింగిల్ కలర్స్ అయినా దొరుకుతాయండి. చాలా ఆప్షన్స్ అండి.
ఇది టూ ట్వంటీ రూపీస్ ఉన్నాయి.
మీరు స్టోర్ విజిట్ చేస్తే ఇవన్నీ దగ్గరుండి చూడొచ్చు.
మీరు మీరు షాప్లో ఒకసారి విజిట్ చేస్తే మీకు ఎన్ని ఐటమ్స్ చూపించడానికి వస్తాయి. ఇది ఈ వీడియోలో మొత్తం వెరైటీస్ చూపించడానికి రాదు. ఇది ఉన్నాయి చూడండి, చిగ చిగోరి ప్రింట్లు ఉంది, సూపర్ డిజైన్ ఉంది.
షిబోరి
దీంట్లో మీకు కలర్స్ డిజైన్స్ కావాలంటే దొరుకుతాయి.
ఇది బాగుంటుందండి. ఈ కాటన్ మెత్తగా నేను యూజ్ చేశాను, ఈ ఫ్యాబ్రిక్ బాగుంటుంది.
ఇది టూ ఎయిటీ రూపీస్ పడతాయి.
ఇది ఎంత ప్రైస్ అండి?
ఫ్యాబ్రిక్ బాగుంది, టూ ఎయిటీ రూపీస్ పడుతుంది ఇది, only two eighty.
okay
Quality చాలా సూపర్ ఉంది. ఇది చూడండి, ఇది ఫ్రాక్ మోడల్ నైటీ ఉంది.
ఓకే,
ఇది కొత్త మోడల్ ఉంది, ఇప్పుడు ఫుల్ ట్రెండింగ్లో ఉంది, డ్రెస్ లాగా ఉంది.
డ్రెస్ లాగా ఉంటుంది. ఇంకా మనకి
ఇది మొత్తం ఇలాస్టిక్ వస్తాయి, ఫ్రీ సైజ్ వస్తుంది. ఇది ఇది
మనం అట్లా చిన్న చిన్న షాపింగ్కి, మార్కెట్కి అట్లా వెళ్ళాలన్నా కూడా ఈ నైటీస్ అయితే వేసుకొని వెళ్ళిపోవచ్చు అండి. ఇంకా వీటిని ఇవి ఎంత ప్రైస్ అండి?
ఇది టూ ఎయిటీ ఫైవ్ రూపీస్ పడుతుంది. దీ దీంట్లో కూడా కలర్స్ డిజైన్ దొరుకుతాయి.
ఓకే
ఇది ఫ్రాక్ మోడల్ ఉంది. ఇది ఇంకా మీకు ఇస్పన్లో కావాలి, క్రష్లో కావాలి, అల్ఫైన్లో కావాలి, అన్ని ఐటమ్స్ దొరుకుతాయి. ఇది ఉంది చూడండి నెక్స్ట్ ఐటమ్, ఇది ఇస్పన్ ఉంది. ఇది టూ ఫార్టీ రూపీస్ పడుతుంది, ఫ్రీ సైజ్ వస్తాయి. దీంట్లో కూడా సై సైడ్ పాకెట్ వస్తుంది, నెక్కి లేస్ వస్తుంది, మొత్తం టూ బటన్స్ వస్తాయి ముంగట, హై నెక్ ఉంది. ఇది టూ ఫార్టీ రూపీస్ పడుతుంది.
ఓకే,
దీంట్లోనే క్రష్ మోడల్ కావాలంటే క్రష్ మోడల్ ఉంది.
ఇది కూడా టూ ఫార్టీ రూపీస్ పడుతుంది చూడండి. ఇది క్రష్ ఉంది. దీంట్లో కూడా నెక్కి సీక్వెన్స్ వస్తుంది, లేస్ వస్తాయి, సింగ్ సైడ్లో హ్యాండ్స్కి పైపింగ్ వస్తుంది, టూ బటన్స్ వస్తాయి ముంగట. క్రిపా బ్రాండ్ క్వాలిటీ ఉన్నది. ఇది కూడా టూ ఫార్టీ పడుతుంది.
ఓకే.
ఇది క్రష్ ఏం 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 పోదు,
ఈ ప్రింట్ పోతుందా అండి వాష్ చేస్తే? పోదా? బాగుంటుంది.
ప్రింట్ లేదు, ఇది డిజైన్ ఉంది. ప్రింట్ ఉంటే పోతుంది.
Okay
ఇది దీంట్లో మీకు కలర్ వైట్ది దానిది ఏం ఇష్యూ రాదు.
okay okay
model ఉంది. దీంట్లో కూడా side pocket వస్తుంది, టూ బటన్ ఉన్నాయి, చిన్న పైపింగ్ వస్తుంది. ఇది పడుతుంది మీకు టూ ఎయిటీ ఫైవ్ రూపీస్. దీంట్లో పైపింగ్ మోడల్ కావాలి, పైపింగ్ మోడల్ కూడా దొరుకుతాయి. సేమ్ క్వాలిటీలో piping model two thirty rupees పడుతుంది.
ఓకే
ఇది ఉన్నాయి జ్యోతి కాటన్ ఎల్ సైజ్. కొంచెం హైట్ తక్కువ ఉన్న వాళ్ళకి కూడా షాప్ మా షాప్లో అవైలబుల్ ఉంది. ఇది ఉన్నాయి టూ టెన్ పడుతుంది. ప్యూర్ జ్యోతి కాటన్ ఉన్నాయి, ముంగట త్రీ బటన్స్ వస్తాయి, ఫ్రీ size వస్తుంది, హ్యాండ్స్ కొంచెం పెద్దగా వస్తుంది.
okay
ఇది ఎల్ సైజ్ ఉంది. దీంట్లో మీకు L, X L, double X L, three X L, four X L దాకా సైజెస్ ఉన్నాయి నైటీలో ఈ జ్యోతి కాటన్లో.
okay.
ఇది
అంటే ఒక సెట్లోనే డిఫరెంట్ డిఫరెంట్ సైజెస్ అండి ఇది?
లే ఒక మీకు సెట్ అని ఏం లేదు మా షాప్లో, మీరు ఎంత కావాలో ఎంత తీసుకోవచ్చు.
ఒక సెట్లో ఒకటే సైజా? ఓకే
ఒక ఐటెంలోనే ఎంత తీసుకోవాలని ఏం ప్రాబ్లం లేదు.
ఓకే
ఇది టూ టెన్ పడుతుంది. ఎల్ సైజ్ ఉన్నాయి. దీంట్లోనే జ్యోతి కాటన్ ఉన్నాయి. ఇది ఎక్సెల్ సైజ్ ఉంది, టూ థర్టీ పడుతుంది. ఇది ప్యూర్ కాటన్ ఉంది. కలర్స్ డిజైన్స్ చాలా ఉన్నాయి, అన్లిమిటెడ్ కలర్స్ డిజైన్ దొరుకుతాయి మీకు. ఇది శాంపుల్ కోసం చూపిస్తున్నా. ఇది టూ థర్టీ పడుతుంది. ఎక్సెల్ ఉంది.
ఓకే
దీంట్లోనే మీకు డబల్ ఎక్సెల్ కావాలంటే డబల్ ఎక్సెల్ కూడా ఉంది. ఇగో ఇగో ఇది డబల్ ఎక్సెల్ ఉంది, టూ ఫోర్ టూ ఫిఫ్టీ rupees పడుతుంది. దీంట్లో కలర్స్ డిజైన్ కావాలంటే దీంట్లో డబల్ ఎక్సెల్లో మీకు ఇంకొక మోడల్ వస్తుంది, పైపింగ్ మోడల్ కూడా వస్తుంది.
ఓకే.
ఇది దీంట్లో కలర్స్ డిజైన్స్ ఉన్నాయి. దీంట్లో ఇక్కత్ వస్తుంది, కలంకారీ, పోచంపల్లి, డిఫరెంట్ డిజైన్స్ వస్తుంది దీంట్లో. ఇది డబల్ ఎక్సెల్ ఉన్నాయి. దీంట్లో త్రీ ఎక్స్ఎల్ కావాలి త్రీ ఎక్స్ఎల్ ఉన్నాయి, ఫోర్ ఎక్స్ఎల్ కావాలి ఫోర్ ఎక్స్ఎల్ ఉన్నాయి. మీకు ఇంకా ఫీడింగ్ నైటీస్ కావాలంటే ఫీడింగ్ నైటీస్ కూడా దొరుకుతాయి. ఇది ఉన్నాయి చూడండి ఫీడింగ్
మనకి నైట్ డ్రెస్సెస్ ఉంటాయా అండి?
నైట్ డ్రెస్సెస్ కూడా ఉన్నాయి. ఇగో ఇది వన్ థర్టీ రూపీస్ పడుతుంది wholesale, One thirty rupees పడతాయి.
ఓకే okay.
ఫీడింగ్ ఉన్నాయి, సైడ్లో జిప్ వస్తుంది, పైపింగ్ మోడల్ ఉన్నాయి, టూ సైడ్
మీరు ఈజీగా ఫైవ్ హండ్రెడ్కి సేల్ చేసుకోవచ్చు అండి. మీకు ఇక్కడ వన్ థర్టీకి పడుతుంది. ఫైవ్ హండ్రెడ్కి సేల్ చేయొచ్చు వీటిని మార్కెట్లో. మనం బయట చూస్తున్నాం కూడా ప్రైజెస్ రీటైల్ షాప్లో ఫైవ్ హండ్రెడ్కి అట్లా సేల్ చేస్తారు ఇవి.
ఇది పైపింగ్ మోడల్ ఉన్నాయి. ఇది కూడా ఫీడింగ్ ఉంది. దీంట్లో ఇది సుప్రియా అని ఉంది, క్వాలిటీ మంచిగా ఉంటాయి, ప్యూర్ కాటన్ ఉంది. ఇది వన్ సిక్స్టీ ఫైవ్ రూపీస్ పడుతుంది. సైడ్లో టూ జిప్స్ వస్తాయి. దీంట్లో కూడా కలర్ డిజైన్స్ కావాలంటే దొరుకుతాయి మీకు. ఇది ఫీడింగ్ ఉంది. ఇంకొకటి ఫీడింగ్లో ఇది ఒకటి మోడల్ ఉంది, రెస్పెక్ట్ ఉంది. దీంట్లో హ్యాండ్స్కి టూ కలర్స్ వస్తాయి, సింగిల్ కలర్ కావాలంటే సింగిల్ కలర్ కూడా దొరుకుతాయి. ఇది అపోజిట్ కాంబినేషన్ కలర్ ఉంది. దీంట్లో కూడా సైడ్కి టూ జిప్స్ వస్తాయి. ఇది టూ ట్వంటీ రూపీస్ పడుతుంది. దీంట్లో కలర్స్ డిజైన్స్ ఇవి ఉన్నాయి. ఇంకొకటి ఫీడింగ్లో కావాలంటే మీకు జ్యోతి కాటన్ చూస్తున్నా మీరు, L X L double X L three X L. దీంట్లో ఇది
సమ్మర్లో కాటన్స్ ఎక్కువ సేల్ అవుతాయని ఎక్కువగా కాటనే చూపిస్తున్నామండి. మీరు స్టోర్ విజిట్ చేస్తే ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ అన్నీ ఉంటాయి.
మీకు ఇస్పన్లో ఉన్నాయి, క్రష్లో ఉన్నాయి, అల్ఫైన్లో ఉన్నాయి, ఇంకొకటి మీకు ఏ టైప్లో రియాన్లో ఉన్నాయి. మీకు ఏ టైప్లో కావాలో ఆ టైప్లో ఉన్నాయి.
మీకు ఏది కావాలన్నా దొరుకుతాయి.
కానీ ఆన్లైన్లో మాత్రం హోల్సేల్ తీసుకోవాలి. షాప్కి విజిట్ చేస్తే ఎంత అయినా తీసుకోవచ్చు, ఒక పీస్ కూడా అయినా తీసుకోవచ్చు. ఇది జ్యోతి కాటన్లో ఉన్నాయి.
ఓకే.
సైడ్లో టీ టూ జిప్స్ వస్తుంది, టూ ఇన్ వన్ ఉన్నాయి.
జిప్స్ వచ్చాయి,
ఫ్రంట్ ఫ్రంట్ బటన్ కూడా వస్తుంది దీంట్లో, సైడ్కి టూ జిప్స్ కూడా వస్తుంది.
జిప్స్ కూడా వచ్చాయి. ఓకే
ఇది టూ ఫిఫ్టీ ఫైవ్ రూపీస్ పడుతుంది. ప్యూర్ కాటన్ ఉన్నాయి, ప్యూర్ జ్యోతి కాటన్ ఉన్నాయి.
ఓకే
ఇంకొకటి అంటే ఫోర్ ఎక్స్ఎల్ సైజ్ కావాలంటే ఫోర్ ఎక్స్ఎల్ కూడా ఉన్నాయి. చాలా లా ఉన్న వాళ్ళకి కూడా జంబో సైజ్ కూడా ఉంది.
ఓకే జంబో సైజు కూడా మీకు దొరుకుతాయండి.
ఇది చూడండి,
ఇదిగోండి ఇలా.
ఇది ఫోర్ టెన్ పడుతుంది. ఇది ఫోర్ ఎక్స్ఎల్ ఫైవ్ ఎక్స్ఎల్ దాకా కూడా కవర్ చేసుకోవచ్చు.
ఓకే.
దీంట్లో కూడా కలర్స్ డిజైన్స్ క్వాంటిటీది ఏం లేదు, మీకు ఎంత కావాలి ఎంత క్వాంటిటీ దొరుకుతాయి. ఇది ఉన్నాయి ఫోర్ ఎక్స్ఎల్ సైజ్. మీకు అల్ఫైన్ నైటీస్ కావాలంటే అల్ఫైన్ నైటీస్ కూడా
ఇవి ఏ ప్రైస్ ప్రైస్ నుంచి స్టార్ట్ అవుతాయండి?
ఇది. దీంట్లో మీకు తక్కువ రేట్ కావాలంటే ఫోర్ హండ్రెడ్లో కూడా ఉన్నాయి, ఫోర్ ఫిఫ్టీలో ఉన్నాయి, త్రీ నైంటీలో కూడా ఉంది. ఇది మాత్రం ఫీలింగ్స్ ఇలైట్ కంపెనీది ఉంది.
ఓకే.
ఇది ఫోర్ థర్టీ పడుతుంది. దీంట్లో క్వాలిటీస్ చాలా ఉన్నాయి.
ఓకే.
సైడ్ పాకెట్ కూడా వస్తుంది. దీంట్లో నెక్కి లేస్ వస్తుంది, ఫ్రంట్ త్రీ బటన్స్ వస్తాయి. బ్రాండ్ క్వాలిటీది ఉన్నాయి. దీంట్లో మీకు
ఈ బ్రాండ్ మనం బయట చూసుకుంటే థౌజండ్కి బిలో అస్సలు ఎక్కడ రాదండి.
థౌజండ్ బిలో దొరకదు మీకు ఇది.
ఇక్కడ చూడండి, ఫోర్ హండ్రెడ్కే వచ్చేస్తుంది మనకి.
ఇగో ఇది చూడండి, ఇలైట్ బ్రాండ్ క్వాలిటీ ఉన్నాయి. లోకల్ లేదు, మీరు ఆన్లైన్లో ఇది ఇది రేట్ చూసుకోవచ్చు.
ప్రైస్ చూసుకోవచ్చు.
Thousand rupees, nine ninety nine, eleven ninety nine అట్లా ఉంది రేట్.
అవును,
ఇది మీకు పడుతుంది ఫోర్ హండ్రెడ్ నుంచి స్టార్ట్ ఉన్నాయి దీంట్లో.
ఫోర్ హండ్రెడ్.
Four hundred, three ninety, four fifty, three four varieties ఉన్నాయి దీంట్లో. మీరు ఒకసారి వీడియో కాల్ అయినా చేసుకోవచ్చు. షాప్లో విజిట్ చేస్తే లూజ్ ఇస్తారు. హోల్సేల్ మాత్రం మీకు వాట్సాప్లో రిప్లై ఇస్తారు.
ఓకే.
ఓకేనా? వేరే ఐటమ్స్ మా దగ్గర చాలా ఉన్నాయి. పెట్టికోట్స్ ఉన్నాయి, మ్యాచింగ్ పెట్టికోట్స్ ఉన్నాయి, ఫాల్ ఉన్నాయి, లైనింగ్ ఉంది, బ్లౌజ్ పీసెస్ ఉన్నాయి, లైనింగ్ థాన్స్ ఉన్నాయి, టిష్యూ క్లాత్ ఉంది, ఫ్యాన్సీ బ్లౌజ్ పీసెస్ ఉన్నాయి, పట్టు బ్లౌజ్ పీసెస్ ఉన్నాయి, పట్టు థాన్స్ ఉన్నాయి, టిష్యూ థాన్స్ ఉన్నాయి, లైనింగ్ థాన్స్ ఉంది. మీకు ఏ టు జెడ్ ఐటమ్స్ దొరుకుతాయి. మీకు పెళ్లి ఐటమ్స్ కావాలంటే పెళ్లి ఐటమ్స్ ఉన్నాయి. లుంగీలు, పంచలు, షల్లలు, తువాలలు, మీకు బట్టా క్లాత్ ఉన్నాయి, కుర్తాస్ ఉన్నాయి, ఎల్లో కుర్తా ఉంది, షాల్స్ ఉన్నాయి. ఏ టు జెడ్ ఐటమ్ దొరుకుతాయి మీకు, ఏం ప్రాబ్లం లేదు. మీరు ఒక మా షాప్లో వస్తే అన్ని ఏ టు జెడ్ ఐటమ్ దొరుకుతాయి. ఉన్నాయి లేడీస్వి, జెంట్స్వి హాజరీస్ ఉన్నాయి. ఇట్లా చూడండి, ఫ్యాన్సీ బ్లౌజెస్ ఉన్నాయి. ఈ ఈ వీడియోలో అంటే ఖాళీ మీకు నైటీస్ చూపిస్తున్నా ఇంత
ఓన్లీ నైటీస్ ఫోకస్ చేసామండి.
అంతే.
సో నెక్స్ట్ విజిట్కి వచ్చినప్పుడు మీకు అవన్నీ కూడా చూపిస్తాను నేను. ఇంకా నైటీస్లో కూడా ఇంకా చాలా మోడల్స్ ఉన్నాయి. ఇదిగో ఇదంతా స్టాకే, జస్ట్ డిస్ప్లేకి ఉన్న స్టాకే. స్టోర్ విజిట్ చేస్తే చక్కగా నచ్చింది పిక్ చేసుకొని మీరు బిల్ చేసుకోవచ్చు. సో
త్రీ ఫ్లోర్స్ ఉన్నాయి, ఇంకా పైన టూ, ఇంకా త్రీ ఫ్లోర్స్ ఉన్నాయి. మీరు ఒకసారి షాప్లో విజిట్ చేస్తే ఈ వీడియోలో కొంచెమే కవర్ చేస్తున్నా. మీరు ఒకసారి విజిట్ చేయండి షాప్కి, మీకు ఏ టు జెడ్ ఐటమ్స్ చూపిస్తారు.
సో చూసారు కదా అండి, ఇది ఈ రోజుకైతే వీడియో. I hope ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ మనం కలుసుకుందాం. అప్పటి వరకు bye bye, take care, have a nice day.